ఓం గం గణపతి నమః. నుయ్యి, bore యొక్క సంపు ఇవి ఇంటికి ఈశాన్య భాగంలో కానీ తూర్పును కానీ ఉత్తరంలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఈశాన్య భాగం అంటే పూర్తిగా ఈశాన్య కార్నర్లో ఏర్పాటు చేయకూడదు. ఈ యొక్క మనకి ఇంటి మా ఈశాన్య మూల నుంచి ప్రహరీ కూడా ఈశాన్య మూల వరకు కూడా కోణం తీసి ఐమూల తీసి ఐమూలకి తూర్పు వైపున కానీ ఉత్తర వైపున కానీ వేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఆగ్నేయం వేసుకోకూడదు bore, నెక్స్ట్ దక్షిణంలో వేసుకోకూడదు, పడమర కూడా bore ఉండకూడదు, వాయువులో ఉండకూడదు. ఉత్తరం తూర్పు ఈశాన్యంలోనే ఉంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మనకి పొయ్యి అంటే kitchen ఇంటికి అగ్ని భాగంలోనే ఉండాలి. ఇంటి యజమానురాలు తూర్పు చూస్తూ వంట చేస్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత వాయువులో కూడా kitchen ఏర్పాటు చేసుకోవచ్చు. వాయువులో సెకండ్ ఆప్షన్లో ఉంటుంది. వాయువులో కూడా తూర్పు దిశ చూస్తూ వంట చేసేవారు ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. అయితే వాయువునికి వంట చేసినట్టయితే, వాయువులో కానీ వంట కానీ ఉన్నట్టయితే చుట్టాలు బంధుమిత్రులు తాకిడి ఎక్కువగా ఉంటుంది. అంతకంటే ఎక్కువేం లేదు. పూర్వకాలంలో ఆరు బయట చేసేవారు కాబట్టి ఏ విధమైన సమస్యలు లేవు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మేడ మెట్లు ఎక్కడ కట్టాలి అన్నట్టయితే నైరుతి భాగంలో కట్టుకోవచ్చు, ఆగ్నేయ భాగంలో కట్టుకోవచ్చు, వాయువులో కూడా కట్టుకోవచ్చు. ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మేడ మెట్లు కట్టకూడదు, కడితే మంచిది కాదు. ఆ యొక్క మేడ మెట్లు మనము పడమర చూస్తూ ఎక్కాలి, తూర్పు చూస్తూ దిగాలి. అదేవిధంగా దక్షిణం చూస్తూ ఎక్కాలి, ఉత్తరం చూస్తూ దిగాలి. అది మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ ఆ యొక్క మేడమెట్లు కట్టకూడదు, కడితే మంచి ఫలితాలు ఇవ్వవు. ఇంకా మీకు వివరంగా కావాలి అన్నట్టయితే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ని మీరు చూడండి. చూస్తే మెయిన్ వీడియో ఉంటుంది. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao.